నోరుంది కదా, నోటికొచ్చింది చెబుదాము, లెక్కతో సంబంధం లేదు, ఆచరించే అనుభవం లేదు అంటే ఎలా? నేటి సోషల్ మీడియా యుగంలో తప్పులను ఎత్తి చూపడమే లక్ష్యంగా పెట్టుకుని చాలామందే ఉంటాం కదా సిద్ధంగా. తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల వ్యూహంలో భాగంగా ముందస్తు అడుగులు వేస్తూ దూకుడుగా ముందుకెళ్తున్న తరుణంలో ఆయన్ను అదుపు పట్టలేక ఎటు పడితే అటు మాట్లాడుతూ ప్రతిపక్షాలందరూ కూడా విచ్చలవిడిగా ఎవరు పడితే వాళ్ళు ఏదైనా మాట్లాడుతూ ముందుకెళ్తున్నారు. కానీ వాళ్ళ ఈ స్క్రిప్ట్లు చూసినా వాళ్ళ డైలాగులు చూసినా నిజంగా ఇవి నిజమెంత అని ఆలోచిస్తే మాత్రం అందులో పూర్తి అబద్ధాలు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ ఏపీపీసీసీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మరోసారి వార్తల్లో నిలిచారు. హైదరాబాద్ నుంచి ఇండిగో విమానంలో గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న వైఎస్ షర్మిల ఎయిర్పోర్ట్లో దిగగానే మీడియా మిత్రులు స్వాగతం పలికారు. మీడియాను చూసిన వెనువెంటనే షర్మిల డోస్ అయితే పెంచుతూ పోతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న ఈ తరుణంలో ఆమె ఏకంగా అసెంబ్లీని టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేశారు. కానీ చేస్తే చేశారు, ఎవరైనా ఏదైనా మాట్లాడొచ్చు, కానీ కరెక్ట్ ఉండాలి కదా, పర్ఫెక్ట్ ఉండాలి కదా. ఇవేవీ లేకుండా మాట్లాడితేనే ప్రజలు కరెక్ట్గా రిసీవ్ తీసుకోరు, తిప్పికొడతారు. అసెంబ్లీ సమావేశాల్లో ఈసారైనా ప్రతిపక్షమైన పాలకపక్షమైన ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం గురించి ఆలోచించాల్సిన పరిస్థితి ఉందట. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబుకు ముఖ్యమంత్రి జగన్కి లేఖల రూపంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క హక్కుల తీర్మానం చేయాలని సూచించడం జరిగిందట. ఇన్నేళ్లకు గుర్తొచ్చిందా తల్లి సూచనలు చేయడం, సలహాలు ఇవ్వడం? గడిచిన 10-15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు ఎందుకు రాలేదు? గంతెందుకు, ఎంతో దూరం వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం లేదు. గడిచిన 2 సంవత్సరాల బ్యాక్ నువ్వు ఎక్కడున్నావు, ఏమని పోటీ చేశావు, ఎవరి మీద యుద్ధం ప్రకటించావు? సడన్గా ఫైన్ టైం ఈరోజు వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాకు సంబంధమే లేదు, ఇప్పుడు ఆ రాష్ట్రంతో మనకేం సంబంధం అని పక్క రాష్ట్రంలో పోయి అంటావు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేమో ఇక్కడ రాష్ట్ర హక్కుల గురించి సీఎం గారికే లేఖలు రాస్తానంటావు. ఏదైనా మాట్లాడితే వినసొంపుగానైనా ఉండి ఉండాలి కదా. ఇక షర్మిల గారు వచ్చినప్పటి నుంచి 2 పదాలు గట్టిగా మాట్లాడుతున్నారు. పోలవరం ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా అంటూ అరుస్తూ గగ్గోలు పెడుతున్నారు షర్మిల. కానీ అసెంబ్లీ సాక్షిగానే జగన్ ప్రతి లెక్క ఎంత పర్ఫెక్ట్గా చెప్పాడు. సామాన్యుడు టీవీ ముందు కూర్చొని ఒక్క లుక్కేస్తే చాలు, లెక్కలన్నీ ఇట్టే మైండ్లోకి వచ్చేటట్టుగా ప్రజెంటేషన్ రూపంలో అసెంబ్లీ సాక్షిగా జగన్ వివరించిన తీరు అందరూ మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి జరిగిన అన్యాయం ఏంటి, కేంద్ర రాష్ట్రానికి మనకు అన్యాయాలు ఎప్పుడెప్పుడు ఎలా చేశారు, వాళ్ళ లెక్కలు వీళ్ళ లెక్కలు ఏంటి అనేది జగన్ క్లియర్గా వివరించడం జరిగింది. పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణకు మనకు తేడా ఏంటి, హైదరాబాద్ లాంటి మహానగరం మన రాష్ట్రానికి లేకపోతే మన రాష్ట్రం ఎప్పటికీ డెవలప్ కాదు అని కుండబద్దలు కొడుతూ జగన్ వివరించారు.
60 ఏళ్లుగా ఉమ్మడి రాష్ట్రంగా మనం ఉన్నాం తెలంగాణతో కలిసి. ఒక్కసారిగా మనల్ని అడ్డంగా విభజించారు. విభజిస్తే విభజించారు, ప్రత్యేక హోదా పెట్టాలి అని చట్టంలో ఉండి ఉంటే కనుక కాస్తో కూస్తో కోర్టు దాకానైనా పోయి మనం ప్రత్యేక హోదా తెచ్చుకునే వాళ్ళం. అది లేదు. ఇచ్చిన మాట పైన కేంద్రం లేదు. కేంద్రంను గట్టిగా నిలదీసి అడిగే పరిస్థితి మనకు లేదు. కనీసం సీట్లు తగ్గితే కేంద్ర ప్రభుత్వాన్ని డిసైడ్ చేసే అర్హత మనకొచ్చి ఉంటే కనుక అక్కడైనా మనం ప్రత్యేక హోదా గట్టిగా పడదామంటే అక్కడ వీలు లేకుండా దురదృష్టవశాత్తు వాళ్ళకు సీట్లు ఎక్కువ వచ్చాయని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. యుద్ధానికి వెళ్తే ఉన్న పరిస్థితులు ఆగమవుతాయి. అలా అని ప్రస్తుతం కావాల్సిన పరిస్థితులను విడిచిపెట్టి ప్రత్యేక హోదానే ఇవ్వండి అని అటు వెళ్ళి యుద్ధం చేస్తే రాష్ట్రానికి చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి అడుగులు వేస్తూ అడుగుతూ ముందుకు కదులుతున్నారు ముఖ్యమంత్రి జగన్. ఇక్కడ జగన్ ఇక్కడ ఇన్ని క్లియర్గా ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పటికీ కానీ ఇక్కడ షర్మిల గారు అసలు అసెంబ్లీలో జగన్ ఏం మాట్లాడారో కూడా తెలియకుండానే బహుశా ఆమె ప్రసంగించినట్టుగా ప్రెస్ మీట్ ముందు క్లియర్గా కనబడుతుంది. పర్ఫెక్ట్గా ఒక ప్రిపరేషన్ అయితే లేదు షర్మిల గారికి అన్నది ఇక్కడ మరోసారి బల్లగుద్ది చెప్పవచ్చు. నోటికి ఎంతొస్తే అంత మీడియా అటెన్షన్ దగ్గర ఫ్లో బట్టి ఆమె డైలాగ్ డెలివరీ చేస్తున్నారు తప్ప దాని వెనకాల ముందు ఏమీ కూడా ఆమె చూసుకోవడం లేదు. ఎందుకంటే అసెంబ్లీలో తాను వివరిస్తున్న లెక్కల్లో ఏది తప్పో ఏది ఒప్పో చెప్పే దమ్ము ధైర్యం షర్మిల గారికి ఉందా అంటున్నారు ప్రజానికం అంతా కూడా. ఆంధ్ర రాష్ట్రం పూర్తి అప్పులో ఉన్న రాష్ట్రం, ఆర్థికంగా ఒక సిటీ నుంచి భారీగా డబ్బులు వచ్చి రాష్ట్రానికి ఉపయోగపడతాయి అన్నట్టు కూడా లేని అప్పుడు జగన్ అధికారంలోకి వచ్చాడు. చంద్రబాబు ఖజానా మొత్తం దొబ్బేశాడు. జగన్ అధికారంలోకి వచ్చినప్పుడు కేవలం 100 కోట్లు మిగిలించి చంద్రబాబు పరారయ్యాడు. వీటిని సర్దుకుంటూ ఆర్థికంగా అడ్డంగా అప్పులు చేయకుండా జాగ్రత్త పడుతూ కేంద్ర ప్రభుత్వం, కేంద్ర సంస్థలు FRBM లాంటి పెద్ద పెద్ద వాటిని దాటకుండా వాళ్ళిచ్చిన గైడ్ లైన్ లోపలనే అప్పులు చేస్తూ కట్ చేస్తే ఇప్పుడు 57 నెలల పరిపాలనలో జగన్ గడిచిన చంద్రబాబు గారి హయాంలో కన్నా అతి తక్కువ అప్పులు చేయడంలో విజయం సాధించడం గొప్ప విషయం కాదా అని షర్మిలకు ఎందుకు ఎవరు చెప్పడం లేదు? 2,53,000 కోట్లు నేరుగా ప్రజల ఖాతాలో బటన్ నొక్కి జగన్ పంపించినది ఎందుకు దేశ చరిత్రలో ఏ సీఎం చేయలేదు కదా? మరి దీన్ని ఎందుకు పొగడాలని కానీ దీన్ని గొప్పగా చెప్పాలని కానీ ఎవరు ఎందుకు షర్మిలకు చెప్పడం లేదు? తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అని ఇది అని అదని ఇటీవల చంద్రబాబు ఒక మేనిఫెస్టోని పట్టుకొని ప్రజల్లోకి తిరుగుతున్నాడు. ఆ మేనిఫెస్టో చూసైనా చంద్రబాబు అసలు ఈ మేనిఫెస్టోకి ఏమన్నా సిగ్గు శరం ఉందా, అసలు ఇలాంటి మేనిఫెస్టో ఎవడైనా చెబుతాడా, ఇంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తావయ్యా అని ప్రశ్నించడం మానేసిన షర్మిల మంచి చేస్తున్న జగన్ను ఎందుకు ఇంత దూషిస్తున్నారని ప్రజానికం అంతా ఆగ్రహం చెందుతున్నారు. పేద ప్రజలకు నేరుగా డబ్బు పంపించిన సీఎం ఎవరూ లేరు.
ఒకటి DBT అయితే మరొకటి నాన్ DBT. Direct benefit transfer ద్వారానే ఏకంగా 2,54,818 వేల కోట్లు బటన్ నొక్కితే ప్రజల ఖాతాలోకి వెళ్తే, మరొకటి నాన్ DBT. Non DBT కింద ఏకంగా 1,07,000 కోట్లు ఖర్చు చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇదంతా కూడా పారదర్శకంగా జరిగింది. ఎక్కడ ఎవడు దొబ్బేదానికి ఛాన్స్ అయితే ఎక్కడా లేకుండా చేశారు ఇదంతా. మరి దీన్ని కనీసం శభాష్ అని అనలేని స్థాయిలో ఉన్న వ్యక్తులు రేపు ఇంకేదో గొప్పలు చేస్తారంటే మనం ఎందుకు నమ్మాలి, ఎలా నమ్మాలి అనేది మొదటి ప్రశ్నగా మారింది ఇప్పుడు అంతా కూడా. 31 లక్షల మంది ఇళ్ల కలను నెరవేర్చిన ఘనత జగన్ది కాదా? మరి దీన్ని పొగిడే ధైర్యం కానీ సాహసం కానీ షర్మిల చేయకపోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచన చేయాలి. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, పవర్ సబ్సిడీ, గోరుముద్ద, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ట్యాబ్స్, విద్యార్థులకు ఎడ్యుకేషన్ పట్ల ఒక ఆసక్తి పెంచేదానికి, డిజిటల్గా వాళ్ళ అవగాహన కానీ వాళ్ళకి అలవాటు కానీ పెరిగేదానికి ట్యాబ్స్ ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. మరి దీన్ని ఎందుకు పొగడడానికి ఇష్టపడడం లేదు వీళ్ళు? వైఎస్ఆర్ కంటి వెలుగు, విద్యా కానుక లాంటి స్కీములన్నీ కూడా నాన్ డీబీటీ స్కీమ్స్ కింద ఏకంగా 1,07,898 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం. అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడికి వెళ్ళాయి అన్నది ఇంత క్లారిటీగా, ఇంత క్లియర్గా, అది కూడా కరోనా లాంటి కష్టకాలం వచ్చి 3 సంవత్సరాలు, దాదాపుగా 2.5-3 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ ఇంత దర్జాగా, ఇంత శభాష్ అనిపించేలా పరిపాలన చేసిన సీఎం జగన్ గారికి ఎందుకు మెచ్చుకునే ఆస్కారం లేకుండా చేస్తుంది షర్మిల అనేది అందరూ కూడా బాధపడుతున్న అంశం. కానీ ఏదైనా మాట్లాడే ముందు ఏందో తెలుసుకొని మాట్లాడాలి, ప్రిపరేషన్ చేసుకొని మాట్లాడాలి. ఈరోజు అసెంబ్లీ వేదికగా జగన్ ప్రతిరోజు ప్రతీది వివరిస్తూ క్లియర్ కట్గా పేద ప్రజలకు సైతం, సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో తాను లెక్కలు చెబుతుంటే నోరు తెరవని పరిస్థితి. చంద్రబాబు హయాంలో, గడిచిన తెలుగుదేశం పార్టీ హయాంలో, ప్రస్తుతం 57 నెలల జగన్ పాలనలో డిఫరెన్స్ ఏంటి అనేది తాను చెబుతున్నాడు. తానేం గొప్పగా నడిపించానో అధికారంలో ఉండి అని తాను చెప్పడం లేదు. ఇబ్బందులు ఉన్నప్పటికీ, బాధలు, కష్టాలు, ఆర్థికంగా ఎన్నో సవాళ్ళు ఎదురైనప్పటికీ వాటిని చేజెక్కించుకొని వాటిని దాటుకొని రావడంలోనే విజయం సాధించాను. అలాగనే అడ్డంగా అప్పులు చేయలేదు, అలాగని ఎవరిని మోసం చేయలేదు, పారదర్శకంగా పరిపాలన చేశాను. ఎక్కడ అవసరమో అక్కడ పెంచుకున్నాము, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాము. తద్వారానే ఈరోజు ఇంత మందికి డబ్బును పంచగలిగాము, పేద బతుకులు మార్చేదానికి ఒక అడుగు వేయగలిగామని జగన్ చెప్పారు. మరిన్ని అడుగులు వేయాలన్నా, మరింత మంచి చేయాలన్నా రాబోయే కాలంలో కూడా అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఇంకింత మంచి చేయగలుగుతాం. బహుశా మరో 5 సంవత్సరాలు జగన్ ఇంకా హెవీగా చేయగలుగుతారు, ఎందుకంటే ఆ టైంలో కరోనా రాదు కాబట్టి. ఇప్పుడంటే 2019 నుంచి 2025-24 మధ్య 2024 మధ్య కరోనా వచ్చి 2.5 సంవత్సరాలు బ్రేక్ అయితే పడింది. కానీ కరెక్ట్గా చెప్పాలంటే రాబోయే 5 సంవత్సరాలు మరో బీభత్సమే జగన్ గెలిస్తే. ఇక నెక్స్ట్ నుంచి ఇప్పుడు 2024 విజయం తర్వాత మళ్ళీ జగన్ ఢీ కొట్టాలన్నా టచ్ చేయాలన్నా ఆ సాహసం కాదు కదా, ఆ కనుమెరుపు చూపు కూడా ఎవడు చూడడు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనా కేంద్రం ఇచ్చిన CAGR లెక్కలన్నీ బయటపెట్టిన జగన్ ఈ లెక్కలు చూసి కూడా ఇప్పటికీ ప్రతిపక్షాలు విమర్శిస్తారు, ఇంకోటి అంటారు ఇంకోటి అంటారంటే ప్రజానికం మీరు ఆలోచించాలి. రైట్ ఏంటో రాంగ్ ఏంటో విశ్లేషించుకునే స్థాయి మీలో పెంచుకోవాలి. తద్వారానే వీళ్ళ నుంచి మనం బయటపడతాం తప్ప లేదంటే చాలా దారుణం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.